కూడా గమనించు ప్రియమైన దేవుని బిడ్డ, maybe you are so troubled. ఈ రాత్రికాల సమయంలో చాలా డిస్టర్బ్డ్గా ఉండుండొచ్చు. బహుశా నీ జీవితంలో నీకు వచ్చిన సమస్యలు నిన్ను కృంగదీస్తూ ఉండుండొచ్చు. మహా జలరాశులలో నుండి దావీదును పైకి లేపిన దేవుడు నీ చేయి నువ్వు అందించగలిగితే, నువ్వు సహాయాన్ని కరు కో కోరుకుంటే, అడిగితే ఖచ్చితంగా నీ చేయి పట్టుకొని కూడా ఆయన నిన్ను పైకి తీస్తాడు. దైవజనుడు ఏమంటాడంటే, there is no pit so deep and God's love is greater, deeper still అనే మాట. ఏ గోతిలో నువ్వు పడినా, నీవు పడిన గొయ్యి ఎంత లోతుగా ఉన్నా అంతకంటే లోతైనది దేవుని ప్రేమ. God's love is deeper than your deepest problems. నీ సమస్యలు ఎంత లోతైనవైనా ఉండొచ్చు, ఎంత తీవ్రమైన ఉండొచ్చు. మేబీ నువ్వు అనుకోవచ్చు, ఇంత జటిలమైన సమస్య నుండి నేను విడుదల పొందలేనేమో అని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు డిసైడ్ అవుతున్నావేమో. మహాజలరాశులలో నుండి నిన్ను పైకి లేవనెత్తగలిగిన దేవుడు ఈ రాత్రికాల సమయంలో నీ పక్షంగా ఉన్నాడు. ఇంకొక మాట చదువుకొని ముగించుకుందాం. పంతొమ్మిదవ వచనం, విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. హల్లెలూయా. చేయి చాపి మహాజలరాశులలో నుండి లేపిన దేవుడు ఎక్కడకు నడిపించాడంటే విశాలమైన స్థలానికి నడిపించాడు. బహుశా ఈ రాత్రికాల సమయంలో నువ్వు ఇరుకులో నుండి కన్నీరు కారుస్తున్నావేమో, ఇరుకులో నుండి మొరపెట్టుకుంటున్నావేమో, ప్రభువా ఎందుకు ఈ కష్టం, ఎందుకు ఈ నష్టం, ఎందుకు ఈ వేదన, ఎందుకు ఈ చీకటి, ఎందుకు ఈ దుర్భరమైన పరిస్థితి, ఎందుకు ఈ కన్నీళ్లను వేదన పడుతున్నావేమో. కానీ రాత్రికాల సమయంలో దేవుని వాగ్దానాన్ని నమ్ము. నీవు మొరపెడుతున్న మొరను దేవుడు విని విశాలమైన స్థలములోనికి నిన్ను నడిపించబోతున్నాడు. అండ్ నీవు ఈరోజు వెళ్తున్న ప్రతి శ్రమ ఒకరోజు నీకు ఒక కలగా మారిపోబోతుంది. హల్లెలూయా. కొన్నిసార్లు మనం వెళ్తున్న శ్రమలు ఎలా ఉంటాయంటే అవి మళ్ళీ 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 మైండ్లోకి వస్తానే ఉంటాయి. No matter how how much you try to ignore them, ఎంత పక్కకి దోసేద్దాం అనుకున్నా కొన్నిసార్లు మళ్ళీ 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 జ్ఞాపకం వస్తూనే ఉంటాయి. కానీ దేవుడు నీ జీవితంలో నిన్ను విశాలమైన స్థలానికి నడిపించినప్పుడు నీ గతము, నీ గతంలో నువ్వు ఎదుర్కొన్న స్ట్రగుల్స్, ఆ ఇబ్బందికరమైన పరిస్థితులన్నీ ఒక కలగా మారేటట్లు దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. హల్లెలూయా. యోసేపు జీవితంలో ఎగ్జాక్ట్లీ అదే జరిగిందండి. సంవత్సరాల తరబడి బానిసగా బ్రతికాడు. బానిస బ్రతుకు, తను ఇష్ట ఇష్టానుసారంగా తను ఇష్టపడిన బట్టలు వేసుకోవడానికి లేదు, తను ఇష్టపడిన స్థితిగతుల్లో ఉండడానికి వీల్లేదు. ఒక బానిస వానిగా ఏ యజమానుని క్రింద ఉంటే ఆ యజమానుడు చెప్పిన పనులన్నీ చేస్తూ బ్రతికాడు.
తన దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధించుకోవడానికి కూడా బహుశా ఇబ్బందికరమైన పరిస్థితే యోసేపుకు తన జీవితంలో ఉండుండొచ్చు. ఆ తర్వాత చెరసాల బ్రతుకు, చాలా దుర్భరమైన బ్రతుకు. కానీ ఒకరోజు యోసేపును దేవుడు చెరసాల నుండి విడిపించి సింహాసనం మీద కూర్చోబెట్టిన రోజు తన కష్టం అంతా ఒక కలలాగా మర్చిపోయేటట్లుగా God has given him great compensation. నువ్వు దేవుని కొరకు నమ్మకంగా ఉంటే for all the trouble that you have gone through, దేవుడు నీకు రెట్టింపు బహుమానము, రెట్టింపు ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా.